ఈరోజే జగిత్యాలకు ప్రధాని మోడీ. సో తెలంగాణలో చూసుకున్నట్లయితే ఎన్నికల నగారా మోగిన తర్వాత మోడీ మొదటి సభ జగిత్యాల అయితే జరుగుతుంది. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఓటర్లందరినీ ఆకర్షించే విధంగా కీలక ప్రసంగం అయితే చేయబోతున్నారన్నమాట. లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రధాని మోడీ జగిత్యాలకు రానున్నారు. నిజామాబాద్, కరీంనగర్, పెద్దపల్లి ఎంపీ అభ్యర్థులకు మద్దతుగా సోమవారం జగిత్యాలలో గీతా విద్యాలయం మైదానంలో విజయ సంకల్ప యాత్రలో ఈయనైతే పాలు పంచుకోబోతున్నారన్నమాట. భద్రతా ఏర్పాట్లు నేషనల్ సెక్యూరిటీ గార్డ్స్ తో పాటు ఎన్ఎస్జీతో పాటు పోలీసులు కూడా పర్యవేక్షిస్తున్నారు. సభ బందోబస్తుకు పదహారు వందల పైగా పోలీసులు అయితే మోహరించారన్నమాట. ఇప్పటికే హెలికాప్టర్లు ల్యాండింగ్ ట్రయల్స్, కన్వర్ట్ ట్రయల్స్ అన్నీ కూడా విజయవంతం అవుతాయని. సో మైదానంలో పరిసరాలను పూర్తిగా ఎన్ఎస్జీ బలగాలు అయితే తమ ఆధీనంలోకి అయితే తీసుకున్నాయి. మావోయిస్టు ప్రభావిత ప్రాంతం కావటము, సో ఇలా కావడంతో దీనికి సంబంధించి మరింత భద్రత అయితే పెంచారన్నమాట. సో ఈయన ముఖ్యంగా చూసుకున్నట్లయితే సో ప్రజలను ఉద్దేశించి ప్రజలను ఉద్దేశించి ఎన్నికలపై కీలక ప్రకటన అయితే జారీ చేస్తారని చెప్పేసి తెలుస్తుంది. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.